ఎదుటి వాళ్ళు మీ మాట వినాలి అంటే ఇది ఒకటి కలిపి పెట్టండి. అలా పెడితే చాలండి, ఎంతటి వారైనా సరే మీ మాట వినక తప్పదని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ మాట వింటారు, మీ మాటకు ఎదురు చెప్పకుండా ఉంటారని కూడా మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఎవరైనా సరే మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారం ప్రయత్నించండి, తప్పనిసరిగా ఫలితం వస్తుంది. కొన్నిసార్లు కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, ఏంటంటే మనం ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతూ ఉంటామండి. ఎంత ఇష్టపడతామంటే అసలు మనకే తెలియనంతగా మనం ఇష్టపడిపోతూ ఉంటాము. అలా ఇష్టపడ్డ వ్యక్తి ఏంటంటే మనం దూరం పెడుతున్నా, అలానే కాకుండా మన మాట వినడు, అసలు మనల్ని పట్టించుకోనే పట్టించుకోడు. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా. అంటే మన భర్త కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి, మన మాట వినాలంటే కేవలం భర్త భార్యలు అలానే కాకుండా మనం ప్రేమించిన వ్యక్తులే కాదు, ఇతరుల కోసం కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది కలిపి పెట్టుకోవడం వల్ల మన పిల్లలు కావచ్చు, మన ఆడపడుచులు కావచ్చు, అలానే కాకుండా ఇంకా ఎవరైనా సరేనండి మన మాట వినకుండా చాలా వరకు కూడా మనల్ని హింసిస్తున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే మా మాట అస్సలు కూడా లెక్క చేయరని బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం ఇంకా జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా చేసుకొని ఫలితం పొందండి. ముందుగా ఏంటంటేనండి, మనం ఒక వ్యక్తిని, మన భర్తనే అనుకోండి, మనం ఏం చేస్తాం, మన భర్త మన మాట వినాలి, మన మాట వింటే మన జీవితం బాగుంటుంది, మన జీవితం బాగుంటే మన కుటుంబం కూడా బాగుంటుంది, మన పిల్లలు కూడా బాగుంటారని మనం భావిస్తాం. కానీ కొన్నిసార్లు ఏంటంటే భర్త అసలు మనం పట్టించుకోడు, అసలు కేర్ కూడా చేయడు. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం కదా, కొంతమంది భర్తలు ఏంటంటే భార్యలను బాగా చూసుకుంటారు. అలానే భార్యలు కూడా అలాగేనండి, భర్తను అస్సలు కూడా లెక్కనే చెయ్యరు, మాట వినరు, ఇంకా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పని చేసేసుకోండి, ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎంతటి వారైనా సరే మీ మాట ఇంకా కాదు అని అసలు అననే అనరు. మీరు ఏదంటే అది అనడం మీరు మీ యొక్క అంటే మీ కళ్ళతో చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీ మధ్య గొడవలు ఉన్నా, మీ మాట వినకపోయినా, మిమ్మల్ని దూరం పెడుతున్నా, అలానే కాకుండా మీపై ఇష్టం అనేది లేకపోయినా సరే ఈ ఒక్కటి కలిపి పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇది మనకేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో ఆచరించుకోండి. మనం దీనికోసం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న వస్తువు అనమాట, అత్యంత శక్తివంతమైన వస్తువు అని చెప్పొచ్చు. శాస్త్రాల్లోనే ఈ వస్తువుకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలిగి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా కూడా భావిస్తారు. కాబట్టి మనం ఇది ఒక్కటి అండి చక్కగా ఏంటంటే దాన్ని పేస్ట్ లాగా చేసేసుకొని కలిపి పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని చూడవచ్చు. అలాగే మనం ఏంటంటే మనం ఎక్కువగా ఇష్టపడేవారు మన మాట వినేలాగా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇక చాలా మంచి రిజల్ట్ వస్తుంది, ఒకసారిగా ఫలితం చూడవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనందరి ఇళ్లలో లవంగాలు ఉంటాయి, అందరికీ తెలిసింది కదా. లవంగాలు ఏంటంటే కనుకనండి మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో రారాజుగా అంటే మనం భావిస్తూ ఉంటాము. స్పైసెస్లో కూడా లవంగాలను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటేనండి పరిహార పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఏంటంటే కనుక మన మాట ఎదుటి వాళ్ళు వినేలాగా చేసుకోవటానికి కూడా ఈ లవంగాలు ఉపయోగపడతాయన్నమాట. దీపం కోసం లవంగం ఉపయోగిస్తాం, పరిహారం కోసం ఉపయోగిస్తాం. అలానే కాకుండా ఏంటంటే ఆహార పరంగా కూడా లవంగాన్ని ఉపయోగిస్తాం. కాబట్టి మీరు ఏంటంటేనండి రెండు లవంగాలను తీసుకోండి, అంతకు మించి ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే ఐదు కూడా తీసుకోవచ్చు, లేదంటే రెండు కూడా తీసుకోవచ్చు. పరిహార పరంగా రెండు అయితే సరిపోతాయి. ఇలా రెండు లవంగాలను తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఇలా మీ భర్త కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, లేదంటే కనుక ఇంకా ఇతరులు ఎవరైనా సరేనండి, వాళ్ళ మీరు అంటే వాళ్ళ పేరుని తలుచుకొని మీరు ఏం చేయండి అంటే చక్కగా స్నానం చేయండి. స్నానం అంటే వంటి స్నానం చేసినా పర్వాలేదు, కానీ నాన్ వెజ్ తిని ఉండకూడదండి. మనకేంటంటే తంత్రశాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అంటే ఇది ఒక తంత్ర ప్రయోగంలాగా పనిచేస్తుంది అనుకోండి, కానీ దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏముండదు, కానీ ఎదుటి వాళ్ళు మన మాట వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే తలస్నానం అనేది చేయకపోయినా పర్వాలేదు, వంటి స్నానం చేసుకోండి, కానీ నీసు మాత్రం తిని ఉండకూడదండి పరిహారం చేసేటప్పుడు. అలా కనుక తిని మీరు పరిహారం చేస్తే అవి పెద్దగా మనకు అంటే ఫలితాలను ఇవ్వదనమాట. ఇలా రెండు చక్కగా పువ్వు ఉండే లవంగాలను తీసుకోండి. పువ్వు ఉండే లవంగాలు తీసుకుంటే అవి పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయన్నమాట. అవి ఒకవేళ ఇలా చూయించే విధంగా పూలు లేకపోయాయనుకోండి, అవి పరిహారపరంగా పెద్దగా పనిచేయవండి. అవేంటంటే నెగిటివ్ని అంటే రిలీజ్ చేస్తూ ఉంటాయన్నమాట. అవి నెగిటివ్గా మనకు ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి పువ్వు ఉండాలి, మూడు వైపులా కూడా లవంగానికి పువ్వు ఉండాలన్నమాట. అలా ఉండే రెండు లవంగాలను తీసేసుకుని ఆ లవంగాలను ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు రాత్రికి నిద్రించేటప్పుడు కావచ్చు, ఉదయం పూట కావచ్చు, ఏంటంటే ఆ లవంగాలను పేపర్లో పెట్టకుండా మీ దగ్గర పెట్టుకోండి. అంటే నార్మల్గా అవి అంటే మనము ఇలా ఏంటంటే కనుక మన యొక్క చెమట ఉంటుంది కదా, ఆ చెమట ఆ లవంగాలకు తాకాలన్నమాట. అంటే మీరు ఇలా పర్సులో, పర్సనల్ పర్సులో కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేదంటే కనుక చేతిలో పట్టుకొని కూడా మన చెమటని అంటే ఇలా లాగేసుకునేలాగా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచేసుకోవచ్చు. అలా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మన చెమట కావచ్చు, అలానే కాకుండా మనం పట్టుకున్నాం కదా, అలా ఏంటంటే కనుక ఆ యొక్క లవంగాలు గ్రహించుకుంటాయన్నమాట. అంటే ఈ యొక్క చెమటని ఏంటంటే అవి తీసేసుకుంటాయి కదా. అలా తీసేసుకున్న తర్వాత అండి కొంతమందికి తొందరగా చెమట వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది కదా. అయినప్పటికీ పర్వాలేదు, ఒక అంటే ముప్పై నిమిషాల పాటు చేతిలో పట్టుకోండి. పట్టుకున్నంతసేపు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఏ వ్యక్తినైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే మీ మాట వినాలి, మీ మాటకు అసలు అంటే ఎదురు చెప్పకూడదని మీరు భావించుకున్నారో అలాంటి వారి పేరుని కనీసం ఒక పదకొండు సార్లు తలుచుకోండి. ఎందుకంటే ఇప్పుడు రాణి ఉందనుకోండి, రాణి నా మాట వినాలి, రాణి నా మాట వినాలి, రాణి నా మాట వినాలని నేను చెప్పుకుంటా. అదే ఇంక ఎవరైనా సరే ఉన్నారనుకోండి, రఘు నా మాట వినాలి, ఇలా మీ ఇష్టాన్ని బట్టి వారి పేరుంటుంది కదా, వారి పేరుని చెప్పుకొని లవంగాలను పట్టుకొని నించోండి. లేదంటే మీరు పడుకునేటప్పుడైనా సరే చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఈ లవంగాలను ఏం చేయండి అంటే కనుక చక్కగా కొంచెం పౌడర్ లాగా చేసుకోండి. ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, మీరు అంటే వారికి ఇష్టమైన భోజనం ఉంటుంది కదండి, అంటే వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి అనే దాంట్లో ఇదేంటంటే ఈ పౌడర్ని కలిపి పెట్టేయండి. చూడండి, ఖచ్చితంగా మీరు ఎంత ఆశ్చర్యపోతారంటే గనక అసలు ఈ పరిహారం ఇంతలా మాకు పనిచేసిందా, ఇంతలా మాకు ఫలితాన్ని ఇచ్చిందా అని మనం ఏంటంటే మన కళ్ళతో మనం నమ్మలేమన్నమాట. ఇంత బాగా పనిచేస్తుందా అన్న ఒక భావన మనకు కలుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, నైంటీ నైన్ నైన్ పర్సెంట్ అయితే ఈ పరిహారం అందరికీ పనిచేస్తుంది. కులమతాలకు అతీతంగా ఎవరైనా చేయొచ్చు. దీనికంటూ ఇలా నియమాలు లేవు, కానీ ఖచ్చితంగా స్నానం చేయాలి, నీసు తినకూడదు, అంతేనండి. అలా తిని చేసుకుంటే ఏంటంటే కనుక మనం చేసే పరిహారం ఇవి ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి. లవంగాలకు దైవానుగ్రహం ఉంటుందండి. ఎందుకంటే దీపంలో వేసి లవంగం పెడతాం కదా, కాబట్టి ఏంటంటే దైవానుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవికి లవంగాలు ఇష్టంగా చెప్తూ ఉంటారు కాబట్టి మనం నీసు తిని చేయకూడదని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే మీరు చక్కగా ఇలా చేసేసుకోండి. ఇలా చేసేసుకుని ఇంకా అవి లవంగాలను ఏంటంటే కనుక ఇలా పొడిలాగా చేసి వారికి ఇష్టమైన ఆహారంలో కలిపి పెట్టండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇలా కలిపామని కూడా వారికి చెప్పకూడదు, ఇలా చేసుకున్నామని కూడా ఇతరులతో మనం పంచుకోకూడదు. మనం రహస్యంగా సీక్రెట్గా మాత్రమే చేసేసుకోవాలి. సీక్రెట్గా చేసేసుకుని పరిహారం పొందాలన్నమాట. అలా చేస్తేనే మనకు ఫలితాలు అయితే ఎక్కువగా వస్తాయి. ఆ ఫలితాలను చూసి మనం సైతం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇది కలిపి వారికి పెట్టిన తర్వాత ఒక రెండు పూటల వారు అన్నం తిన్నా, లేదంటే ఒక పూట వారు అన్నం తిన్నా, లేకపోతే వారి ఇష్టమైన ఆహారం ఏదైనా సరే వారు తీసుకుంటారు కదా, ఆ తర్వాత మీరు ఆ యొక్క మార్పుని చూసుకోగలుగుతారండి. అంటే ఇప్పుడు ఒక పూటకైతే పెద్దగా మనకు ఫలితం ఉండదు, కానీ ఆ అన్నం మొత్తం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా మనకు డైజెషన్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది కదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం పట్టదు, కానీ అదంతా కూడా ఇలా ఏంటంటే కనుక అదంతా బాడీలో సర్క్యులేట్ అవుతుందండి చక్కగా. ఏంటంటే కనుక మన యొక్క వారి యొక్క ఆలోచన ఉంటుంది కదా, దాన్ని తీసేస్తుంది, మంచి ఇంప్రెషన్ని తీసుకొస్తుంది, మంచి ఆలోచన తీసుకొస్తుంది. మన మాట వినక మనని దూరం పెడుతున్నారు కదా ఎన్ని రోజులు, అలాంటి వాళ్ళే మన మాట వినటం, మనని దగ్గరికి తీసుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా వారు మనతో ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా వ్యవహరించటం, ఇవన్నీ కూడా అండి మీరు తప్పకుండా చూస్తారండి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇంతలా మాకు ఫలితం వచ్చిందే అని మనం అనుకుంటామన్నమాట. గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఒక విషయము, ఈ లవంగాలు ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని అయితే ఖచ్చితంగా తీసుకొని ఉంటాయన్నమాట. అంటే ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది వీటికి ఉంటుంది కాబట్టి వీటి ద్వారా మనం పరిహారం చేస్తే దైవానుగ్రహం, ప్రకృతి అనుగ్రహం, మనం చేసే పరిహార పరంగా మనకుండే నమ్మక అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు కొంతమంది ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా చేస్తారు. అలా చెయ్యకండి. మాకు ఫలితం వస్తుంది, మేము చేస్తున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతాం ఇలా అనుకోవాలి. అంతేకాని ఆ వస్తుందేమోలే చూసుకుందాం తర్వాత అన్నట్టుగా చెయ్యకండి. అలా చేస్తే ఫలితం రాదు. ఎందుకంటేనండి లవంగాలకు కూడా ఆకర్షించుకునే గుణం ఉంటుంది కాబట్టి అవి మనం మాట్లాడే అంటే చెడు ఉంటుంది కదా, అది చెడుగానే తీసుకుంటుంది. మనం మంచిగా ఆలోచించి మంచిగా మనము అనుకోని మనసులో చేసుకుంటే మాత్రం అది మనకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. కావాలంటే మీరు గమనించుకోండి. అలా మీరు ఏంటంటే ఫలితాలను చూసేసి అయితే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా కావచ్చు. అంటే మీరు ఇంకా కొంతమందిని మనం గమనిస్తుంటాం కదండి, మాకు అసలు కూడా అండి మేము చాలా ఇష్టమండి వారంటే, లేదంటే అమ్మాయి అంటే మాకు చాలా ఇష్టమండి బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళనైతే చక్కగా అంటే ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, మంచి కోసం చేయండి. ఏదో నాలుగు రోజులు మన మాట వినిన తర్వాత ఆ తర్వాత వాళ్ళని వదిలేద్దాంలే, వాళ్ళని ఇంకా పక్కకు నెట్టేద్దాంలే, మళ్ళీ తర్వాత చూసుకుందాంలే అన్నట్టుగా కాదు. ఇంకా వీరు మాకు కావాలి, ఇంకా మాతోనే ఉండాలి అనుకునేవారు చెయ్యండి. భార్య భర్తల పరంగా కూడా చెయ్యొచ్చండి. ఎందుకంటే భర్త మన మాట వింటేనే, మనం భర్త మాట వింటేనే మన కుటుంబం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు. అదే మనం ప్రేమించిన వ్యక్తి కూడా మన మాట విని, ఇద్దరు కూడా అండి అంటే మన మాట విని అలానే కాకుండా మనకు ఎదురు చెప్పకుండా చక్కగా ఉంటేనే మన జీవితం అనేది బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే మంచిగా ఆలోచించండి, మంచి కోసం చేయండి, ఫలితాలు అయితే తప్పనిసరిగా వస్తాయన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి.
చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చు అనమాట. చేతిలో పట్టుకుంటేనేమో గుర్తుపెట్టుకోండి, మన చెమట చేతికి వచ్చేదాకా, అంటే పిడికిలి బిగించి చేతిలో పట్టుకున్నప్పుడు పిడికి బిగించినప్పుడు ఏంటంటే మనకు చెమట వస్తుంది కదా, ఆ చెమట ఆ లవంగాలకు తాకాలి. లేదంటే పర్సనల్గా ఆడవాళ్ళు పెట్టుకుంటారు కదండి పర్సెస్, అక్కడ అలా కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా ఏంటంటే చెమట తాకాలన్నమాట. తాకిన తర్వాత ఆ లవంగాలను చక్కగా మీరు రెండు లవంగాలను కావచ్చు, ఐదు లవంగాలను కావచ్చు తీసుకుని పెట్టుకోవచ్చు. అలా ఏంటంటే కనుక ఒక్కసారి కూడా మీరు అన్నంలో ఈ పొడిని కలిపి పెట్టవచ్చు. లేదంటే కనుకనండి మీరు అంటే నార్మల్గా ఇలా రెండు సార్లకు కూడా కలిపి పెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, లవంగాలను మాత్రం పెట్టుకోండి. మళ్ళీ మనం ఏంటంటే తెలివిగా అంటే లవంగాల పౌడర్ని పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే ఫలితాలు అయితే రావు. లవంగాలను పెట్టుకుంటేనే మనకు ఫలితాలు వస్తాయి. అవి మనకేంటంటే ఆకర్షించుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఇలా మన యొక్క అంటే సమస్యని అవి తీసేసుకొని మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తాయని మనకు ఏంటంటే తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి చేసి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకుంటాం.